కేవలం ఫార్టీ ఫైవ్ రూపీస్కే అండి టీ షర్ట్. చిన్నపిల్లలకైతే చూడండి చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. అలానే ఇక్కడ డాల్ బొమ్మ కూడా మీరు చూడొచ్చు అనమాట, బేబీ గర్ల్. చాలా హైలైట్ గా ఉందండి టీ షర్ట్ అయితే, క్వాలిటీ కూడా హెవీగా ఉంది. ఓన్లీ ఫార్టీ ఫైవ్ రూపీస్ వాళ్ళంటే హోల్సేల్ అండి మొత్తం అంతా, సింగిల్ అయితే ఇవ్వరనమాట. అలానే ఇక్కడ చూడండి, ఇది బేబీకి సెట్ అన్నమాట. మొత్తం ఇక్కడ సోప్ వస్తుంది, టీ షర్ట్ పైన నిక్కరు, పైన టోపీ వస్తుంది, అలానే టవల్ కూడా ఉంటది. ఈ విధంగా సెట్ అయితే ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఇక్కడ అలా అయితే ఉన్నాయండి కలర్స్ కూడా. ఇదెంత ప్రైస్ అన్న?
వన్ థర్టీ ఫైవ్ నుంచి start.
Starting one thirty five నుంచి హోల్సేల్ అండి, మొత్తం అంతా హోల్సేలే. రిటైల్ అయితే ఇవ్వరు, సింగిల్ అట్లయితే ఇవ్వరండి, పది తీసుకున్నా ఇవ్వరు.
అన్ని సైజులు తీసుకుంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ లోయర్ ఇది.
లోయర్స్
ఇది వచ్చి లాస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్, నూట నలభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ చాలా ఉంటాయి.
నూట నలభై ఐదు రూపాయల నుంచి. దీంట్లో అయితే కలర్స్ ఈ విధంగా ఉంటాయండి. మొత్తం తీసుకోవాలన్నమాట, సెట్ వస్తే సెట్ తీసుకోవాలి.
M L X L one forty five one thirty five నుంచి స్టార్ట్. అన్ని సైజులు తీసుకుంటే ఆ రేట్ అండి.
కార్గో వస్తుందన్నా
కార్గో ప్యాంట్ టూ హండ్రెడ్ నుంచి start, heavy quality two hundred నుంచి start, quality heavy.
only two hundred rupees, heavy quality T షర్టా?
Rate T shirt రేట్లు చెప్తే వ్యాపారస్తులు బాధేస్తుంది.
okay,
రేట్లు చెప్పండి, చూసుకోండి, చాలా ఉంది ఐటమ్ చూడండి,
ఒకసారి ఇక్కడికి వచ్చి మాత్రమే తెలుసుకోండి. స్టార్టింగ్ చూసారు కదా, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో మీకు అన్ని అయితే లభిస్తాయండి. ఒకసారి అయితే బిజినెస్ చేసుకునే వాళ్ళు విజిట్ చేయండి. సింగిల్ అయితే ఇవ్వరు, మొత్తం హోల్సేల్.
హోల్సేల్ చాలా ఉంటుంది అంత.
స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. మెన్స్ వేరు, లేడీస్ వేరు అన్ని కదన్నా,
చిల్డ్రన్స్ అన్ని ఆల్ ఐటమ్.
ఆల్ ఐటమ్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. అడ్రస్ వచ్చి పామిడిలో అండి, మంజు థియేటర్ కి నియర్ లోనే Jojode ట్రేడర్స్, అనంతపురం జిల్లా వస్తుంది, పామిడి. ఓకే, విజిట్ చేయండి,
అంబేద్ అంబేద్కర్ సర్కిల్ పక్కన మంజు థియేటర్ అంటే ఎవరైనా చెప్తారు.
విజిట్ చేయండి, ఫాలో చేసుకోండి.